మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృప. మరి గడిచిన సుమారు ఇరవై రెండు వారాలు ఒకే ఒక అంశ భాగాన్ని ధ్యానము చేశాము. దాదాపుగా ఐదు మాసముల పైన ఒకే ఒక అంశ భాగము. అదేంటంటే రాబోయే కష్టముల నుంచి తప్పించుకోవటం ఎలా, తప్పించబడటం ఎలాగా. ఈ అంశ భాగములో పరిశుద్ధాత్మ దేవుడు మనతో చాలా చాలా విషయాలు మాట్లాడి ఉన్నాడు. ఆయన మాటలు, ఆయన వాక్యములు మన హృదయములలో భద్రపరచబడి మన ఆలోచనలో, మన తలంపులు అవి నిలిచి, అలాగే ఏ రీతిగా మనం బయటపడగలమో ఆ విషయాలన్నీ కూడా వినబోతున్నాం. ఈరోజు మరొక నూతన అంశ భాగంలోకి వెళుతున్నాం. అదే నిర్బంధించబడిన దుష్టుడు. నిర్బంధించబడిన దుష్టుడు. ఈ వాక్యంలో వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. కళ్ళు మూసుకుని తలలోంచండి. ఘనుడు మహోన్నతుడు, ఆరు దినములలో ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేసిన సృష్టికర్తమైన మా తండ్రి ప్రభువా, ఈరోజు తీసుకుంటున్న నూతన అంశభాగము నిర్బంధించబడిన దుష్టుడు. అవును ప్రభువా, ఈ అంశభాగములో మేము మాట్లాడుతున్నప్పుడు మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు మాట్లాడి అనేకమైన ప్రజలు ఈ సత్యవాక్యమును ఈ కడవరి వర్తమానముల ద్వారా మేలు కొలపబడి సత్యం వైపున ఆయన తిరిగి మీరు ఆకడ కొరకు సిద్ధపడే భాగ్యమును దయచేయండి.
ఎంతమంది వాక్యం వింటూ ఉన్నారో బలహీనులను బలపరచండి. వ్యాధి బాధలతో, ఆయా సమస్యలతో, ఆయా ఇబ్బందులతో, ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరు సహాయం చేయండి. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న దాతలను కూడా మీరు దీవించండి. అలాగే మా ప్రభువా, నిలబడి ఉన్న నన్ను మీ బోరగా నా నోరు మీరు వాడుకొని మీరు మాట్లాడి మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయమని. మరి గడిచిన ఇరవై రెండు వారాలు ఒక అంశ భాగము రాబోయే కష్టం నుంచి ఏ రీతిగా విమోచించబడటం, తప్పించబడటం ఎలాగో ఆ అంశం నుంచి మాట్లాడారు. ఈరోజు తీసుకునే నూతన అంశ భాగంలో కూడా ఎన్ని వారాలు మీరు మాట్లాడనై ఉన్నారో, ఎంతకాలం ముందుకు వెళ్ళనై ఉంటున్నారో మీరే మాట్లాడి మా ఆత్మీయ జీవితాలను మీరు స్థిరపరచు, బలపరచమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మరి ముఖ్యముగా ఈ వాక్యమును విన్న అనేకమైన బిడ్డలు ఆయా ప్రాంతాల నుంచి మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. కొన్నిసార్లు మేము మా ప్రాంతములలో మరి సిగ్నల్ ప్రయాణం చేస్తున్నప్పుడు సిగ్నల్ ఉండదు. కొన్నిసార్లు మేము ప్రార్థనలో మీటింగ్లో ఉండటం ద్వారా మీ ఫోన్లు తీసుకోలేకపోతున్నాం. దయచేసి మీరు నిరుత్సాహపడవద్దు. మీ పేరు, మీ ప్రార్థన అంశములు, మీ ఊరి పేరు ఎస్ఎంఎస్ కానీ, ఇదిగో ఈ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ కానీ, లేకపోతే కింద వస్తున్న స్క్రోలింగ్ అవుతున్న మా యొక్క ఈమెయిల్ అడ్రస్ కానీ మీరు పంపించండి. తప్పకుండా మీ కొరకు మేము మా ప్రార్థన బృందం బృందవారు ప్రార్థన చేస్తాము. దేవుడు తప్పకుండా తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనసులై ఉండండి. దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన ఒకరి ప్రార్థన ఆలకించి ఒకరి ప్రార్థన ఆలకించ ఉండే దేవుడు ఎంత మట్టుకు కాదు. ఆయనకు ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఉండటానికి ఆయన పక్షపాతము కలిగిన దేవుడు కాదండి. ఆయనలో ఏ పక్షపాతము లేదు. ఆయన అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ అందరి పట్ల చూపిస్తున్నాడు. కాకపోతే కొద్ది ముందు కొద్ది వెనక ఆ సమయం రావాలి కదా. తగిన సమయం, గుడ్ టైం, తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనుషులై ఉండమని చెప్పేసి పేతురు తన సంఘానికి రాస్తూ ఆ పత్రికలో జ్ఞాపకమును చేసుకుంటున్నాడు. ఈరోజు మనం తీసుకుంటున్న యొక్క అంశ భాగము నిర్బంధించబడిన సాతానుడు. మీరు చెప్పచ్చు, ఏంటి బ్రదర్ దేవుని గురించి చెప్పు, పరలోక గురించి చెప్పు, రక్షణ గురించి చెప్పు, ఆజ్ఞల గురించి చెప్పు, ఇంకోటి చెప్పు, దేవుని గురించి ఎంత చెప్పు మేము వింటాం. కానీ దుష్టుడితో మాకేం పని, ఈ దుష్టుడితో మాకేం పని అని మీరు చెప్పొచ్చు.
బైబిల్లో దేవుని గురించి మనం ఎంతగా నేర్చుకొని తెలుసుకొని ఉన్నామో ఈ దుష్టుల గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో అనేకమైన అబద్ధ బోధకులను, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ క్రీస్తులు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడ్డ వారిని సైతము మోసము చేయుటకు గొప్ప సూచక్రియలను, మహాత్యకార్యములను కనుపరుస్తారు. యేసుక్రీస్తు వారి మాట తన పన్నెండు మంది శిష్యులు ఏకాంతముగా కొండపైన ఉన్నప్పుడు ఆ శిష్యులు అడుగుతున్నారు, అయ్యా నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను చెప్తున్నావే, వెళుతున్నావు మంచిదే, మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తావు? నువ్వు వచ్చేటప్పటికి మాకు కొన్ని గుర్తులైనా చూపిస్తావా? మాకు కొన్ని గుర్తులైనా చూపించి వెళ్ళయ్యా అని యేసుక్రీస్తు వారిని అడుగుతున్నారు. యేసుక్రీస్తు వారు అక్కడ చాలా విషయాలు చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం అంతా చదవండి, చాలా విషయాలు చెప్పాడు అక్కడ. రాజ్యం మీదకి రాజ్యం లేస్తారు, యుద్ధాలు లేస్తారు, యుద్ధాలు జరుగుతాయి, కరువులు వస్తాయి, భూకంపములు వస్తాయి, మరణాలు సంభవిస్తాయి, తెగుళ్ళు వస్తాయి, ఒకరినొకరు ద్వేషించుకుంటారు, ఒకరినొకరు అప్పగించుకుంటారు, ఒకరినొకరు కాదనుకుంటారు, అక్రమము విస్తరించిపోతుంది, పాపము ఎక్కువైపోతుంది. ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమంతటా ప్రకటించబడుతుంది. అటు తర్వాత అంతం వస్తుంది. అంతేకాదు, అప్పుడు మీకు మహాశ్రమ కలుగును. పారిపోటుకు చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండా ఉండవలనని మీరు ప్రార్థన చేయండి అని కూడా చెప్పాడు. అవన్నీ చెబుతూ అన్నీ చెబుతూ అనేకమైన అబద్ధ ప్రవక్తలను, అబద్ధ క్రీస్తులను, అబద్ధ బోధకులు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడ్డ వారి సైతము మోసము చేయుటకు గొప్ప సూచక్రియలను, గొప్ప మహాత్య కార్యములను చేస్తారని చెప్పాడు. ప్రియమైన వారులారా, ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్పిన ఈ అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు మహత్యకార్యాలు, సూచక్రియలు చేసి ఏర్పరచబడ్డ వారు సైతము మోసము చేస్తాడు. ఇక్కడ పిలువబడిన వారు అనేకులు. దేవుడు అందరినీ పిలుస్తూ ఉన్నాడు.
ఆయన మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. అవును, ఆయన విశ్రాంతినిచ్చే దేవుడు. ఎవరిని పిలుస్తున్నాడు? సమస్త జనులను లేక సమస్త ప్రజలను పిలుస్తున్నాడు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొద్ది మంది. ఎంతమంది? కొద్ది మంది. అంటే అంటే వేలలో లెక్క పెట్టవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పది ఇరవై వంద రెండు వందలు మూడు వందలు ఐదు వందలు వెయ్యి రెండు వేలు, వేలలో లెక్క పెట్టవచ్చు. బహు కొద్ది మంది. వారిని కూడా ఈ సాతానుడు, అబద్ధ బోధకులు, అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు వచ్చి మోసం చేయడానికి గొప్ప సూచక్రియలు, మహత్యకార్యాలు, అద్భుత కార్యాలు చేస్తారు. ఈ రోజున మనం చూస్తున్నాం. మీరు బాగా గమనించండి, నేను ఎవరిని విమర్శించట్లా, బాగా మీరు గమనించండి. ఏ టీవీ ఛానల్ ఆన్ చేసినా, ఏ సభలకు వెళ్ళినా ఇవే మనకు కనబడుతుంది. ఇవే. అవునంటారా కాదంటారా? అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్య కార్యాలు, పేరు పెట్టి పిలవటం, కచ్చిపు తిప్పటం, ఇవే మనకు కనపడుతుంది. ఏమండి, ఇదే కనపడుతుంది. అలాగనే వాళ్ళు చెప్పే బోధలు చూడండి. ఎక్కడో ఒక వాక్యం చదువుతారు, లోకమంతా కథలే. గంటలు చెప్పినా కూడా నీ కథలే. అపొస్తలుడైన పౌలు తిమోతిలకు రాస్తూ చెప్తున్నాడు, తిమోతి, ప్రభు యొక్క రాకడ సమయంలో అంత్య దినములలో ఎలాగ పరిస్థితులు ఉండబోతున్నాయా అంటే, జనులు దొరద చెవులు గలవారై సత్యమును చెవినివ్వక కల్పన కథల వైపు తిరుగు కాలము వచ్చును. ఆ కాలము వచ్చే ఉన్నది. కల్పన కథలు, దేవుని యొక్క సత్యవాక్యము, ప్రవచన వాక్యములు, బైబిల్ యొక్క నిజమైన బోధలు చెప్తామంటే ఈరోజు కూర్చొని వినేవాళ్ళు లేరు. అదే కథలు చెప్పు, కథల కథలుగా చెప్పు, జనాలు వింటారు, విరగబడి వింటారు, చెవులు పెట్టి మరి వింటారు. ఏ కథలు? కల్పన కథలు. అయ్యా, దేవుని నమ్మిన వారు నమ్మని వాళ్ళు అందరూ కూడా అదే రీతిగా ఉన్నారు. కల్పన కథలు.
ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ సీరియల్ కావచ్చు, సినిమాలు కావచ్చు, జబర్దస్తులు కావచ్చు, ఇవన్నీ కూడా నిజంగా జరిగినవి కావండి. ఇవన్నీ కూడా కల్పన కథలు. ఎక్కడో ఒకటో రెండో నిజంగా జరిగిన ఉండొచ్చు, కానీ మొత్తము కూడా ఒక రచయిత, ఒక రైటర్ కూర్చొని రాస్తుంటాడు, కల్పించి రాస్తుంటాడు కల్పన కథలు. ఆ కల్పన కథలకి సాయంత్రం ఆరున్నర ఏడయ్యేసరికి టీవీ దగ్గర అతుక్కుంటున్నారు సహోదరి సహోదరులు. మరి ముఖ్యంగా మన యొక్క సహోదరులు మొత్తం టీవీకి అతుక్కుంటున్నారు. సీరియల్ అయ్యేంత వరకు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి మార్చి ఒకటి, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిదిన్నర, పది గంటల దాకా. అవి నిజమైనవా? కాదు. సినిమాలు కాదు. అలాగే మరి ప్రార్థన చేయని వారు, నమ్మని వారు ఆ కథలు. మరి ప్రార్థన చేసేవాళ్ళు సేవకులు చెప్పే కథలు, ఈ పాస్టర్ గారు చెప్పే కథలు వినటానికి టైం పాస్ చేస్తున్నారు. కథలు కాదు, కథలు కాదు, కల్పన కథలు కాదు, సత్య వాక్యమును, ఆరోగ్యకరమైన వాక్యమును వారు చెవిని పెట్టక దురద చెవులు గలవారై కల్పన వాక్యం వైపు వెళ్ళిపోతున్నారు. యేసుక్రీస్తు వారు అదే చెప్పాడు. బైబిల్లో యేసుక్రీస్తు వారు అదే చెప్తూ ఉన్నాడు. ఆయన అనేకులు ఆ రోజున, అనగా నా రాకడకు ముందు ఆ ఏర్పరచ ఏర్పాటు చేసుకున్నానే, ఎప్పుడో నీవు నీ తల్లి గర్భంలో రూపింపబడక ముందే, ఆకాశమున భూమి పునాది వేయబడక ముందే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడే. ఆయన ఏర్పాటులో నువ్వు ఉన్నావే, ఆ ఏర్పరచబడ్డావే, ఆ ఏర్పరచబడిన వారి సైతము మోసము చేయటానికి వాడు గొప్ప కార్యాలు, సూచక్రియలు చేస్తున్నారు. అద్భుత కార్యాలు, స్టేజ్ మీద పేరు పెట్టి పిలవటం, స్వస్థత, వెళ్ళిపో, జబ్బు వెళ్ళిపో, దయ్యం వెళ్ళిపో, వెళ్ళిపోయింది. కానీ ప్రకటన కింద పదహారో అధ్యాయం చదవండి. ఇవి సూచనలు, అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్య కార్యాలు, సూచనలు చేయు దయ్యముల ఆత్మలు ఇవి. దయ్యముల ఆత్మలు వాక్యము లేకుండా, సత్యము లేకుండా, బైబిల్ ఆరాధన లేకుండా, దేవునికి ధర్మశాస్త్రం లేకుండా, దేవునికి ఆజ్ఞ లేకుండా చేసే కార్యాలు, చెప్పే బోధలు అవన్నీ కూడా దేవుని యొక్క వాక్యానికి వెలుపలే, దేవుని యొక్క వాక్యానికి బయటే, లోపల మాత్రము కాదు.
అందుకనే మీరు గమనించండి, దేవుడు మనకి తెలివిచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, చదువిచ్చాడు, విద్య బుద్ధి ఇచ్చాడు, గ్రహించే మనస్సునిచ్చాడు, చదివే తత్వాన్ని ఇచ్చాడు. గ్రహించండి, గ్రహించండి, తెలుసుకోండి, తెలుసుకోండి. తెలుసుకోకపోతే నష్టం మనకే, తెలుసుకోకపోతే నష్టం నీకే. ప్రేమైన దేవుని బిడ్డలారా, అందుకని ఈ రోజున నిర్బంధించబడిన సాతానుడి గురించి మాట్లాడుతున్నప్పుడు సాతాను అంటున్నాడు ఈ Daniel ప్రకటన గ్రంథం గురించి, అది నీకు అర్థం కాదులే, దాన్ని చదవద్దు. ఒకవేళ చదివినా అది ఇప్పుడు జరగదులే, అది ఎప్పుడో జరుగుతుంది, కనుక దాని జోలి నీకెందుకు అని సాతానుడు మభ్యపెట్టి మాయ చేసి వాడు చదవనీయకుండా, అర్థం చేసుకోకుండా తప్పుడు అర్థాలు చేసుకోవటానికి తప్పుడు ఆలోచనలు ఇస్తూ ఉన్నాడు అనేకులకి. అందుకని ఇలా వాళ్ళు నమ్మే నమ్మకాలు, చెప్పే బోధలు, సిద్ధాంతాలు అన్నీ కూడా బైబిల్కు వ్యతిరేకంగా ఉన్నాయి, బైబిల్కు దగ్గరగా లేవు. ప్రియమైన వారులారా, ఒకవేళ నువ్వు ఆ గ్రంథాలు చదివితే, ఒకవేళ నువ్వు ఆ గ్రంథాలు పఠిస్తే, ఒకవేళ నువ్వు ఆ గ్రంథాలను ధ్యానిస్తే సాతాను యొక్క మోసం అక్కడ ఉంది. సాతాను యొక్క మోసాన్ని నువ్వు తెలుసుకొని నువ్వు జాగ్రత్త పడతావు. సాతాను నువ్వు ద్వేషిస్తావు, సాతాని మార్గాన్ని విడిచిపెడతావు, దుష్టుని యొక్క కార్యాలను దూరంగా అవుతావు. అందుకనే వాడు నిన్ను చదవనిట్లా, వాడు గుణగణాలు, వాడు వంకర బుద్ధి అన్నీ కూడా అక్కడ దేవుడు రాసి పెట్టి ఉన్నాడు. ఏది? ఈ ప్రకటన గ్రంథం, Daniel గ్రంథం, ఈ ప్రవచన గ్రంథంలో. అందుకనే మన ప్రకటన గ్రంథంలో ఆ యొక్క దుష్టుడైన సాతాను ఇంకా ఎవరిని మోసము చేయకుండా సంకెళ్ళ చేత వాణ్ణి బంధిస్తారు. దేవుడే తన దూతలంపి వాణ్ణి సంకెళ్ళ చేత కట్టి పడేస్తాడు, ఇంకెవ్వరిని మోసం చేయకుండా. ఎంతకాలము? వెయ్యి సంవత్సరములు. ఎన్ని సంవత్సరాలు? వెయ్యి సంవత్సరములు. ఈ వెయ్యి సంవత్సరాల కాలములలో ఈ భూమి మీద నరుడే ఉండడు. ఎందుకు? మనుషులుంటే కదా వాడు మోసం చేసేది. కనుక ఉన్న వాళ్ళనేమో, పరిశుద్ధులనేమో, నీతిమంతులనేమో దేవుడు పరలోకాన్ని తీసుకొని వెళ్తాడు. అనీతిమంతులేమో భూమి మీద మరణ పాలవుతారు. దేవుని చేత దండన.
పంచభూతములు కాలిపోతాయి, లయమైపోతాయి. మనుషుడు మనగడు ఉండడు. కానీ దుష్టుడైన సాతానుడు మాత్రం ఒక్కడే ఉంటాడు. ప్రకటన గ్రంథం ఎలాగ ఇవ్వబడిందంటే గుర్తులలో ఇవ్వబడింది, సూచన ప్రాయంగా ఇవ్వబడింది. నిజంగా గొలుసు తీసుకొని కట్టడం అంటే నిజంగా గొలుసు తీసి కట్టడం కాదు. ఎవరు లేని దగ్గర నిన్ను పడేస్తే నువ్వు ఎవరితో మాట్లాడతావు, ఎవరిని మోసం చేస్తావు, ఎవరితో నువ్వు మాట్లాడతావు, ఎవరితో నడుస్తావు? కనుక ఎవరు లేరు కాబట్టి నిన్ను అదే నీ అగాధం, అదే నీకు బంద బందీఖానా, అదే నీకు జైలు, అదే నీకు బంధించడం అన్నమాట. అయితే ఇతని గురించి మన బైబిల్లో చూచినప్పుడు ఆదాము అవ్వల కాడ నుంచి ఇప్పుడు దాకా రేపు దాకా కూడా ఈ సాతాను సంఖ్యలు బంధించేంత వరకు భూమి మీద వాడి పని ఏంటంటే శోధించటం. ఏం చేస్తాడు? శోధించటం. అవ్వాదములు శోధించాడు. శోధించి తినొద్దన్న పండును తినిపించాడు. ఏమండి, జలప్రలయం అప్పుడు అప్పుడున్న భూలోకంలో ప్రజలందరినీ శోధించాడు. జలప్రలయం వస్తుంది, మనుషులందరూ కొట్టుకొని పోతారు. నోవా గారు ఓడ కడుతున్నాడు, ఓడలోకి రండి అని చెబుతుంటే ప్రజలందరూ తినుచు త్రాగుచు పెళ్లిళ్ళు చేసుకొనుచు ఇల్లులు కడుతూ వారి కార్యకలాపాలు మునిగిపోతూ ఉన్నారు. జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పోయేంత వరకు వాళ్ళు ఎరక్కపోయారు. కానీ అప్పుడున్న ప్రజల్ని తిండిలో శోధించాడు, అవాదములు తిండిలో శోధించాడు. యేసుక్రీస్తు వారు బాప్తిసం యొర్దాను నదిలో బాప్తిసం పొంది, బాప్తిసం ఇచ్చే యోహాను ద్వారా బాప్తిసాన్ని పొంది అరణ్యానికి వెళ్ళాడు యేసు ప్రభు. నలభై రోజులు ఆయన ఉపవాసంతో గడిపాడు. అయితే ఆ క్రమంలో సాతానుడు యేసు దగ్గరికి వచ్చాడు. యేసుని శోధిస్తూ ఉన్నాడు, శోధిస్తూ ఉన్నాడు. ఏమని? బోధకుడా యేసు, ఎందుకు నువ్వు పస్తుతో ఆకలితో అలమటిస్తావు? కడుపు ఎందుకు మార్చుకుంటున్నావు? ఇదిగో ఈ రాళ్లను రొట్టెలు అవమంటే అవుతాయి కదా, నువ్వు దేవుని కుమారుడు కదా, కనుక నీకు ఆ శక్తి ఉంది కదా, ఆ రాళ్లను రొట్టెలు చేసుకొని తిను అని శోధిస్తూ ఉన్నాడు. కానీ దేవుడు తిరిగి ఏం చెప్పాడు? వాక్యమే చెప్పాడు. కనుక ఈ రోజున సాతాను మనల్ని శోధిస్తాడు. మనం ఏం చెప్పాలి? వాక్యమే. ఈ వాక్యం మన దగ్గర లేకపోతే, ఈ వాక్యం మనం నేర్చుకోకపోతే మనం మోసపోతాము.
కనుక యేసుప్రభువారు చెప్పింది ఏంటంటే, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని అపవాదితో చెప్పాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ఆ సందర్భంలో యేసుక్రీస్తు అని మూడు సార్లు శోధిస్తాడు, మూడు సార్లు శోధిస్తాడు. కానీ మూడు సార్లు వాక్యము చేతనే, వాక్యము చేతనే, వాక్యముతోనే యేసుప్రభువారు సాతాన్ని జయించాడు. ఈ రోజున మన దేవుని యొక్క వాక్యము నేర్చుకోకపోతే, తెలుసుకోకపోతే, రేపు వాడు మనం శోధించినప్పుడు ఏం చేయాలి? మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో మరొక సంఘటన చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు ఇక్కడ ఉన్నాడు, యేసుక్రీస్తు వారు గదిలో ఉన్నాడు, యేసుక్రీస్తు వారు కొండ మీద ఉన్నాడు అని చెబితే జనులు పరిగెడుతూ గుంపులు గుంపులు పరిగెడతారు. ఇప్పుడే వచ్చాడు ఆయన మా పట్టణానికి, ఇప్పుడే వచ్చాడు మా ఊరికి, ఇప్పుడే వచ్చాడు అదిగో మా కొండ దగ్గర కూర్చొని ఉన్నాడు, ఇప్పుడే అదిగో ఆ ఇంట్లో రహస్య గదిలో ఉన్నాడు అని చెబితే ప్రజలు గుంపులు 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 గుంపులుగా వెళ్తారు. క్రీస్తు అక్కడున్నాడు ఇక్కడున్నాడంటే మీరు నమ్మొద్దు. ఎందుకంటే ఆయన రెండో రాకడ వచ్చినప్పుడు ఆయన భూమి మీదకి రాడు. మనమందరము మధ్యాకాశంలో ఆయన్ని కలుసుకుంటాము. కానీ చాలామంది యేసుక్రీస్తు వారు రెండో రాకడ భూమి మీదకి వస్తాడు, భూమి మీదకి వచ్చి ఆయన భూమి మీద పరిపాలన చేస్తాడు వెయ్యేండ్లు అని నమ్మి అనేకులు మోసపోతూ ఉన్నారు. కనుక దేవుని యొక్క వాక్యము మోసములో పడిపోకూడదు అని యేసుక్రీస్తు అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని చెప్తే మీరు వెళ్ళొద్దు, నమ్మొద్దు అని దేవుని యొక్క వాక్యము చెప్తుంది. ఈ రీతిగా సాతాను బైబిల్లో ఉన్న యోబును శోధించాడు. ఒకే రోజున ఏడుగురు కొడుకులు ముగ్గురు కూతురు ప్రార్థన చేస్తుంటే పెద్ద గాలి వచ్చి ఇంటిని పడగొట్టి ఇంట్లో పడి వాళ్ళు చనిపోయారు. తన యొక్క గొర్రె మందలు, తన యొక్క ఎద్దులు, తన యొక్క వంటలు, తన యొక్క గాడిదలు, ఆస్తి అంతా పోయి అరికాలం మొదలుకొని నడినెత్తి వరకు కురుపులతో నిండి ఉన్నాడు. అప్పటికే భార్య వచ్చి ఇంకా దేవుడు, ఇంకా ప్రార్థన, ఇంకా ఏంటి, ఒక్కసారి దేవుని దూషించి చనిపో, నీ బాధ నేను చూడలేకపోతున్నాను, ఒక్కసారి దేవుని దూషించి చనిపో అన్నప్పుడు యోబు చెప్పాడు, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నువ్వు మాట్లాడద్దు. మన దేవుని వల్ల సుఖము సంతోషాన్ని అన్నీ పొందాం, కష్టమును బాధను వేదను కూడా పొందాలి కదా. సాతాను శోధించాడు, ఆ శోధనకు ఆయన జయించాడు, తిరిగి రెండంతల ఆశీర్వాదాలు పొందినాడు. ప్రియమైన వాళ్ళ, డబల్ బ్లెస్సింగ్ పొందుకున్నాడు. ఈ రోజున నీవు నేను మనము కూడా సాతానుడు మన కుటుంబాల్లో, మన బిడ్డల విషయంలో, మన ఉద్యోగ విషయంలో, మన సేవ విషయంలో, సంఘం విషయంలో ఎవరొక ద్వారా ప్రతిరోజు మనల్ని శోధిస్తూనే ఉన్నాడు. కానీ శోధన సహించువాడు ధన్యుడు. అతడు ఆ శోధనకి నిలిచిన వాడే ప్రభుత్వాన్ని వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని పొందుతాడు. కనుక మనకి కూడా ప్రతిరోజు శోధన, ఏదో ఒక రూపంలో శోధన వస్తుంది. నువ్వు మంచిగా నీతిగా ఉండాలా అని అనుకుంటావు, కానీ లంచ రూపంలో ఉద్యోగం చేస్తున్నప్పుడు లంచ రూపంలో వస్తుంది. లంచ రూపంలో వచ్చి సార్ ఇది తీసుకొని నా పని త్వరగా చేసేయి, శోధిస్తాడు. కనుక లంచం పుచ్చుకోవటం వల్ల మనసు చెడిపోతుంది అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చెప్తుంది సామెతల గ్రంథంలో. లంచం పుచ్చుకుంటే మనసు చెడిపోయింది, మనసు చెడిపోతే బ్రతుకు చెడిపోయింది, బ్రతుకు చెడిపోతే కుటుంబం చెడిపోయింది, కుటుంబం చెడిపోతే సమాజం కూడా చెడిపోతుంది. జాగ్రత్త. లంచం లేని, లంచగొండి తనము లేని సమాజాన్ని నువ్వు నీతోనే ప్రారంభం అవ్వాలి. ఎందుకంటే రేపు దేవుడు మనకి ప్రతిదీ కూడా లెక్క అడుగుతాడు. రేపు దేవుడు లెక్క అడుగుతాడు. లెక్క చెప్పటానికి నీ దగ్గర లెక్క ఉందా? జాగ్రత్త. నన్ను ఎవరు అడగర్లే, నన్ను ఎవరు చూడర్లే, నన్ను ఎవరు, దేవుడు నిన్ను పుట్టించిన దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు లెక్క అడుగుతాడు. సిద్ధంగా ఉన్నావా? కనుక మనం తీసుకున్న అంశ భాగం నిర్బంధించబడిన దుష్టుడు. ఇక సాతానుడు శోధించలేడు, ఇంకా శోధించలేడు. కనుక శోధన కాలము ముగించబడబోతుంది కొద్ది రోజుల్లో. దేవునితో మనం నిత్యత్వం ఉండబోతున్నాం. అలా ఉండాలనుకున్న నాతో కలిసి ప్రార్థన చేయండి, నాతో కలిసి మీరు ఏకీభవించండి దేవుని యొక్క వాక్యం చేత. వాడు ఆది నుంచి ఇప్పుడు దాకా శోధిస్తూనే ఉన్నాడు. ఇక వాడు శోధించే సమయం ఆసన్నమవుతుంది. ఇక మనకి శోధనలు బాధలు ఉండలేవు, ఉండవు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పరలోక తండ్రి, ఇంతవరకు ప్రభువా నిర్బంధించబడిన దుష్టుడి గురించి నాయనా నీ వాక్యములో బైబిల్లో అనేక విషయాలు మేము తెలుసుకుంటూ ఉన్నాం. ఆది నుంచి మా పితరులను వాడు శోధిస్తూ వస్తూ ఉన్నాడు. రక్షకుడైన నిన్ను కూడా శోధించాడు, మమ్మల్ని కూడా శోధిస్తూ ఉన్నాడు. ఈ శోధన కాలం ముగించబడే సమయం ఆసన్నమవుతున్నప్పుడు మేము ఇంకా నిరీక్షణ కలిగి, నమ్మకం కలిగి శోధన సహించడానికి, జయించడానికి మీ శక్తి, మీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయమని. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు విన్నారు వారందరినీ మీరు దీవించండి ప్రభు, వారి అవసరాలు తీర్చండి. అలాగే మా ప్రభువా ఈ వాక్యం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన దాతలను కూడా దీవించమని యేసుక్రీస్తు దివ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇదే సమయంలో మళ్ళా కలుసుకున్నంత వరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడై నడిపించబడును గాక. ఆమేన్.